నారాయణఖేడ్ బహుజన సమాజ్ పార్టీ సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో జన కళ్యాణ్ దివాస్ విజయవంతం చేయుటకై జిల్లా అధ్యక్షులు శశికాంత్, నారాయణఖేడ్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ పండరి కలిసి నియోజకవర్గంలో కొంతమంది సానుభూతి పరులను కలిసి జన కళ్యాణ్ దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు విరాళాలు సేకరించారు.
అయితే జనవరి పదిహేను జనకళ్యాణ్ దివస్ సందర్భంగా ఈరోజు జిల్లా జిల్లా అధ్యక్ష హోదాలో నారాయణఖేడ్ నియోజకవర్గానికి విచ్చేసినాం ఈరోజు. సో జనాలందరూ కూడా నారా నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతుందో ఈ పేద ప్రజలు, అట్టడుగు ప్రజల కోసం, వీళ్ళ శ్రేయస్సు కోసమే నిరంతరం కృషి చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ జనకళ్యాణ్ దివాస్లో భాగస్వాములై పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈ పార్టీ మన అందరిది కాబట్టి మీరు మీకు తోచినంత, ఇది పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పార్టీ, మీరందరూ కూడా మీకు తోచిన పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి ఈ జనకళ్యాణ్ దివాస్ని విజయవంతం చేసి ఈ పార్టీ ఒక ఇప్పుడు last time supreme court release చేసిన ఎలక్ట్రల్ బాండ్స్ చూసిరు కదా, ఒక్క రూపాయి కూడా ఎలక్ట్రల్ బాండ్ రూపంలో తీసుకొని ఏకైక పార్టీ భారతదేశంలో బహుజన్ సమాజ్ పార్టీ. ఈ పార్టీ నడుస్తున్నదే పేద ప్రజలు కష్టం చేసి ఇచ్చిన రూపాయి రెండు రూపాయలు కూడా కట్టుకొని పార్టీ ముందుకు నడిపిస్తా ఉన్నాం. సో ఈ నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ జనకళ్యాణ్ దివాస్కి మీకు మీరు తోచినంత ఇస్తే ఖచ్చితంగా పార్టీ అన్ని విధాలుగా మీకు సహకరిస్తుందని తెలియజేస్తూ నమస్కారం. జై భీమ్.
జిల్లా అధ్యక్షుడు శశికాంత్ గారు మరి నారాయణఖేడ్కు విచ్చేసిన సందర్భంగా మరి ఏంటంటే జన కళ్యాణ్ దివాస్ కార్యక్రమం జనవరి పదిహేనున బహెన్జీ కుమారి మాయావతి బర్త్డే సందర్భంగా ఈ యొక్క ఏదైతే మీరు ఇచ్చినటువంటి విరాళాలు దేశవ్యాప్తంగా పార్టీ నిర్మాణం చేయడానికి మన ఇక్కడ పెద్దలు గౌరవనీయులు మాయావతి గారు ఖర్చు పెట్టడం జరుగుతుంది. కాబట్టి పెద్ద పెద్ద బడా వ్యాపారవేత్తల దగ్గర, కోటీశ్వరుల దగ్గర తీసుకోకుండా మన బహుజనుల కార్యకర్తల దగ్గర, ఉద్యోగస్తుల దగ్గర బాంషెప్ రూపంలో కానీ బడుగు బలైన వర్గాల దగ్గర తీసుకొని పార్టీ నిర్మాణం చేయడానికే ఈ యొక్క ఫండు కార్యక్రమం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన పార్టీ అని భావించి ప్రతి ఒక్కరూ ఎంతో కొంత సహాయం చేయవలసిందిగా బహుజన సమాజ్ పార్టీ నారాయణఖేడ్ అసెంబ్లీ ఇన్ఛార్జి పండరి గారు తెలియజేస్తున్నారు. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.